టయానికి బస్సు రాదు, నాకు చూస్తే ఆకలిస్తుంది. ఏం కర్మరా, రోడ్డు మీద తినాల్సి వస్తుంది.
ఏం సుబ్బారావు పొద్దున్న ఇడ్లీ తింటున్నావే, తిను తిను కానీ కానీ.
వీడేంది పొద్దున్నే నాకెళ్ళి చూసుకుంటూ పోతున్నాడు.
ఏం సుబ్బారావు మన ఇడ్లీ ఇప్పుడు దోశనా? కుమ్ముతాంలే కానీ కానీ తిను.
నీ దిష్టే తగిలేటట్టుందిరా నాకు.
ఏం సుబ్బారావు ఈరోజు పూరీనా?
దీని అమ్మ జీతం తినేటప్పుడే వచ్చారా. వీని టార్చర్ నేను భరించలేకపోతున్నారా.
Flash back.
అందరు నాకెళ్ళి చూస్తున్నారు డాక్టర్.
అయితే నువ్వు వాళ్ళకెళ్ళి చూడకు.
డాక్టర్ ఇది చేతులు కాదు కాళ్ళు అనుకోండి డాక్టర్. నా ఫేస్ ఎప్పుడు స్ట్రైట్గా అవుతుంది డాక్టర్. నలుగురిలో తలెత్తుకులేకపోతున్నాను డాక్టర్.
అయితే నలుగురు లేనప్పుడు తలెత్తుకో.
చెప్పు తెగుతుంది డాక్టర్.
నాకు కూడా బైక్ ఉంటే బాగుండు. నాకు కూడా బైక్ ఉండాలి కదా. షిట్, రావట్లేదా? కీస్ కావాలనా? పోరా థాయ్ పోరి. నా ఫోన్ కాదా? ఓ బాలుగాడి ఫోనా? హలో, బాలుగాడు లేడమ్మా. అయినా వీడి ఫోన్ నా దగ్గర ఎందుకుంది?
రేయ్ అచ్యుత్ గారు రా.
అవునరా.
రేయ్ మనం ఒక పని చేద్దాం, నేను ఆ రూమ్లో దక్కుంటాను, అచ్యుత్ గారిని తోలుకుని రా, మనం వాడిని భయపడిద్దాం సరేనా? నేను ఇక్కడ దాక్కుంటాను, నువ్వు వాడిని తోలుకుని రా, వాకిలి తీయగానే బహు అని భయపెడతాను సరేనా?
సరే.
రే రే ఫోన్ తీసుకోరా, రికార్డ్ చేయి.
సర్లే. రే అచ్యుత్, ఎక్కడికి పోతున్నావురా? ఏమోలే కానీ ఇందాక నుంచి లోపల నుంచి ఏదో సౌండ్స్ వస్తున్నాయిరా.
ఏంటి లోపలనా?
అవునరా, ఒకసారి పోయి చూద్దాంపా.
పోదాంపా. రే రే గుళ్ళో ప్రసాదాలు పెడతారు, పోదాంపారా.
అవునారా, నాకు కూడా ఆకలిగా ఉంది, పోదాంపా.
రే ఎక్కడికెక్కడికి రే రే వాకిలి ఇద్దరు అన్న, నేను లోపల ఉన్నాను రా.
ఆ? ఏంటి నా కొడుకు ఐదు గంటలకు లేచి చదువుకుంటున్నాడు? ఓకే, వానికి వెంటనే కాఫీ చేసిస్తా. నాన్న కాఫీ తాగే, నాన్న బూస్ట్ తాగే, నాన్న బోర్నమిటా తాగే, నాన్న కాంప్లాన్. ఇలాగే నా కొడుకు డైలీ చదువుకుంటే ఆ తర్వాత డిస్టిక్ పాస్ అయ్యి, ఆ తర్వాత కలెక్టర్ అయ్యి, ఆ తర్వాత అమ్మని బాగా చూసుకుంటాడు, అమ్మ చెప్పినట్టు చేస్తాడు. అమ్మో నా కొడుకు పెద్దోడైపోతున్నాడే. నాన్న
ఏంటమ్మా?
లే నాన్న, చదువుకో చదువుకో. అమ్మో నా కొడుక్కి చికెన్ బిర్యానీ చేయాలి ఈరోజు.
బేబీ, నువ్వు నా లవ్ని యాక్సెప్ట్ చెయ్యకపోతే నేను మేడ మీద నుంచి దూకి చచ్చిపోతా చెప్తున్నా.
ఈడో నాయనకలు వస్తున్నాడు.
కొంపదీసి అనుమానం వచ్చిందా ఏంటి?
రే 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 ఆగరా రే.
బ్యాగ్ గీతనే వేరే వాళ్ళదా? డబ్బు ఉంది ఎందులో అసలు? నేను నా వెనకాల రాలేదే. అన్నా, ఎవరిదైనా బ్యాగ్ కొట్టేస్తే దొంగ దొంగ అని చెప్పి వెంటపడి పరిగెత్తారు కదన్నా, కానీ నువ్వేంటన్నా అసలు నీ బ్యాగ్కి పోనట్టు కూల్గా అంత రిలాక్స్గా ఎట్లా కూర్చున్నావు అన్నా?
అదే బ్యాగ్ ఇడిదే, మ్యాగీ ఫస్ట్.
డబ్బులు ఉన్నాయి ఇందులో?
అమ్మయ్యా ఉన్నాయిలే. అరే తిక్కబూసి, దొంగతనం చేసినప్పుడు బ్యాగ్లో డబ్బులు ఉన్నాయో లేదో చెక్ చేసుకొని ఉంటే తీసుకొని పోతాడు, లేదంటే బ్యాగ్ అక్కడే పడేసిపోతాడు. నేను రాలేదని మళ్ళీ నువ్వు తిరిగి రావడం ఏందిరా?
మళ్ళీ ఇప్పుడు బ్యాగ్లో డబ్బులు ఉన్నాయి కదన్నా, ఒకవేళ తీసుకున్నట్లు పారిపోయింటే?
నేను నీ వెనకాల పరిగెత్తినాను అనుకో, దానిలో డబ్బు ఉందని నువ్వు ఇంకా దూరం పరిగెడతావు. అదే నేను నీ వెనకాల పరిగెత్తలేదనుకో, ఎందుకు రాలేదని ఒక ఆలోచన వస్తుంది కదా, ఆ డౌట్ క్రియేట్ చేసిందే నేను. ఇద్దరా ఇరవై తీసుకొని నువ్వు ఎప్పుడు దొంగ అని చెప్పుకోవాకురా, నువ్వు దొంగతనాన్ని కూడా పనికిరావు. పో పో ఏ పోరా.
చాలా టెన్షన్గా ఉంది, ఒక్క ముక్క ప్రిపేర్ అవ్వలేదు అసలు. మా నాన్న చూస్తే చంపేస్తాడు పాస్ కాకపోతే. ఏం చేయాలబ్బా? వీడేడో ఇంటెలిజెంట్ లాగా ఉన్నాడు, వీని దాంట్లో చూసి పాస్ కావచ్చు. ఎన్ని చాప్టర్లు వస్తాయో కనుక్కున్నాం. బ్రో
బ్రో ఈరోజు ఏ సబ్జెక్ట్ ఎగ్జామ్? బ్రో
బాక్లు ఎవరేమో మళ్ళాంటి వాళ్ళతో మాట్లాడరేమో.
హలో, ఎక్కడా?
ఇంట్లో ఉన్నారా?
నా దాంట్లో పెట్రోల్ అయిపోయింది, కొంచెం పెట్రోల్ తీసుకున్నారా?
ఎక్కడున్నావు?
బస్ స్టాండ్ దగ్గర ఉన్నాను.
సర్లే, నువ్వు స్ట్రైట్గా వస్తాను వస్తుంటా.
సరే సరే. రే ఇంకెంత దూరం రావాలరా? ఇప్పటికే పది కిలోమీటర్లు నడిచినాను రా, తొందరరా. హలో, ఎక్కడ్రా భయ్, ఇంకా రాలేదు అసలు.
నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు?
నేనా కరెక్ట్గా పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నా.
ఎట్లా పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నావు కదా రాయ్, పోయి పట్టించుకోపో.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి, దొంగ నా కొడుకులండి.
రే నా ఫోన్పేలు ఉన్నాయిరా, వదులురా, నేను కొడతాను రా, ప్లీజ్ రా, వదులురా, నా మాట రా.
రే డబ్బులు తీసుకొని చాలా అవుతుందిరా, ఈరా సతాయాకురా, లేకపోతే నీకు ఎలా సరే.
అన్నా ఫోన్పేలో ఉందన్నా, కట్లు తీసి నేను ఫోన్పే కొడతా అన్నా, ప్లీజ్ అన్నా, నన్ను నమ్మన్నా.
కొట్టు.
రే కట్లు తీరా రే. అన్నా వచ్చింది చూడన్నా.
రాలేదురా.
అన్నా కొట్టినాను చూడన్నా, సరిగ్గా చూసుకున్నా.
అరే రాలేదురా అంటే
చూడన్నా సరిగ్గా.
రే రాలేదంటే
అయ్యో నేను అన్న కొట్టపోయి పొరపాటున అనుకుంటున్నానే, ఉండు ఫోన్ చేద్దాం. హలో రే, నేను మర్చిపోయి ఫోన్పే వేరే వాళ్ళ కొట్టుపోయి నీకు కొట్టేశాను రా, అది అర్జెంట్ కట్టాలి, తొందర కొట్ట, ఫోన్పే రిటర్న్ కొట్టు.
ఇంకెక్కడ డబ్బులు రా, నా బ్యాంక్లో లోన్ ఉందని తెలుసు కదా, కట్ అయిపోయినాయి.
ఇప్పుడు ఎలా?
అయినా thanks రా మామ, కష్టాలు ఉన్నప్పుడు ఆదుకున్నావు.
ఆడ కట్టయితే నీకు కూడా కట్టేనట్టే రే, కత్తందుకురా.
కాయలు నా కాయలు కాయలు అన్నా కోయాకన్నా నా కాయ కాయలు.
షేట్, కాయలున్నాయి, కొంటావా?
మేము ఏ కాయలు కొనడం లేదు సెట్జీ.
ఆ?
కాయలు వేస్ట్ అనే కదన్నా.